మేడం గారు మీరు కూడా సార్ ఎలా చూడండి ఒక్కసారి.
సరే అందరూ.
మీరు మాట్లాడేది మైక్ మీరు.
నేనే మాట్లాడిన తర్వాత ఆయన మాట్లాడారు. మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సీనియర్ నాయకులు అలాగే అపారమైన అనుభవం ఉన్నటువంటి పెద్దలు, సిటీలో విద్యా సంస్థల యజమానిగా రాజకీయంగా విశేషమైన అనుభవం ఉన్నటువంటి శ్రీ టీకే విశ్వేశ్వరరెడ్డి గారు ఈరోజు మా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం జరుగుతుంది. ఈ సందర్భంగా వారిని సాదరంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ వారికి అభినందనలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి వారు విశేషమైన సేవలు అందించి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపడటానికి ఆయన శక్తివంచన లేకుండా కృషి చేయాలని, చేస్తారని ఆశిస్తూ, ముఖ్యంగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే, రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీదే హవా. ఎందుకొరకంటే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కానీ, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎన్డీఏ కూటమి కానీ ప్రజల అవసరాలపైన కానీ ప్రజల సంక్షేమం పైన కానీ దృష్టి పెట్టకుండా ఎంతసేపు అధికార కాంక్షతో వారి పదవుల కొరకే ప్లాకులాడటం జరుగుతుంది. ఇవాళ రాష్ట్రంలో విపరీతమైన వర్షాలతో, వరదలతో
వచ్చే మీటింగ్ ప్రెస్ మీట్ అయిపోతుంది. ప్రెస్ మీట్ అయిపోతే వచ్చారు.
రైతులు, సామాన్య ప్రజలు అల్లాడిపోతూ ఉంటే ప్రస్తుతం ఒక పక్క అసెంబ్లీ జరుగుతూ కూడా ప్రజల కష్టాలపై మాట్లాడకుండా అధికార పక్షము, ప్రతిపక్షము ఒకరిపై ఒకరు వినరాని భాషల్లో మాట్లాడుకుంటూ ఆ సభ యొక్క గౌరవాన్ని తగ్గిస్తూ వ్యవహరించడం జరుగుతుంది. ప్రకృతి విపత్తు అయినటువంటి ఈ సమయంలో ఆయా నాయకులు కానీ, ఎమ్మెల్యేస్ కానీ, మినిస్టర్స్ కానీ ప్రజల్లోకి వెళ్ళి ముందు ప్రజల యొక్క బాధలను తెలుసుకుని నివారణోపాయ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. కోసం ఆలోచన చేయట్లేదు. అలాగే కేంద్రంలో కూడా నిన్నగాక మనం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మీద కూడా మీరు చూసే ఉంటారు. సామాన్య ప్రజలకు కానీ మధ్యతరగతి ప్రజలకు కానీ ఉపయోగపడిన రీతిలో, సంపన్న వర్గాలకు కొమ్ము కాసే రీతిలో మాత్రమే వారు బడ్జెట్ని పెట్టి ప్రవేశపెట్టి వారి ఆలోచన ఈ రకంగా స్పష్టం చేయటం జరిగింది. మేము సంపన్న వర్గాలకు మాత్రమే కొమ్ము కాస్తున్నాం, సామాన్య మధ్యతరగతి వర్గాలకు కాదు అని వారు పరోక్షంగా తెలియచేయడం జరిగింది. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాల ప్రజలు, అన్ని జాతుల ప్రజలు సంక్షేమ దిశలో ప్రయాణం చేయాలంటే ఒక కాంగ్రెస్ పార్టీ వల్ల మాత్రమే సాధ్యం. త్వరలోనే రాబో రోజుల్లో అధికారం చేపట్టబోతుంది. దాని దిశగా ఇటువంటి మా పెద్దలు విశ్వేశ్వరరెడ్డి గారు నాయకులందరూ కూడా మరలా కాంగ్రెస్ పార్టీని గురించి ఆలోచన చేయాలి. వారి దిశగా ప్రయాణించి రావాలి. వారందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. రాబో రోజులు కాంగ్రెస్ పార్టీయే మీరు వెనక్కి చూడాల్సిన పని లేదు కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి రండి. మనమందరం కలిపి కాంగ్రెస్ పార్టీ సర్వోన్నతికి కృషి చేద్దామని తెలియజేసుకుంటూ.
ఈరోజు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు మరి గతంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా రాష్ట్ర సేవాదళ కార్యక్రమాలు అమలు చేసే దాంట్లో ప్రథమ స్థానంలో ఉన్నారు. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి శిష్యుడిగా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సమైక్యాంధ్ర అలా ఉండేటప్పుడు పిసిసి సెక్రటరీగా మరి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు చేశారు. కొంతకాలం తటస్థంగా ఉంటూ మరి వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పటికే మరి మొన్న ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ షర్మిలారెడ్డి గారి యొక్క నేతృత్వంలో, మరి షర్మిలారెడ్డి గారి యొక్క నాయకత్వంలో, మరి షర్మిలారెడ్డి గారి చేతుల మీదుగా వారు మన కాంగ్రెస్ పార్టీలో ఆంధ్ర భవన్లో జాయిన్ అవ్వడం జరిగింది. మరి వారు కాంగ్రెస్ పార్టీలో చేరడం వల్ల ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లాలో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఈరోజు మరి వారి యొక్క చేరికతో మరి రాజమండ్రిలో మరి కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం అవుతుంది. వారిని రాకను మరి మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. వారు కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఇప్పటికే నిన్న శర్మిలారెడ్డి గారి ప్రోగ్రాం తాడేపల్లిగూడెం నందమూరిలో వెళ్ళి నిన్న పెద్ద ఎత్తున వారితో పాటు పాల్పంచుకోవడం కూడా జరిగింది. త్వరలో శర్మిలారెడ్డి గారు కూడా ఈ జిల్లాకు వచ్చేస్తున్నారు. రేపు మధ్యాహ్నం 3 గంటలకు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిసిసి మాజీ అధ్యక్షులు సాకే శైలేంద్ర గారు కూడా రాజమండ్రి వచ్చేస్తున్నారు. వారు కూడా రేపు మీ పత్రికా సమావేశంలో కూడా మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యంగా టీకే విశ్వేశ్వరరెడ్డి గారు మళ్ళా తిరిగి కాంగ్రెస్ పార్టీ గూటికి చేరడం చాలా సంతోషదాయకం. కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా హర్షం వ్యక్తపరుచుకుంటూ వారు రాకను స్వాగతిస్తూ వారికి ప్రత్యేకించి అభినందన తెలియపరుచుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు విద్యా సంస్థల పరంగా ప్రముఖమైన స్థానం ఉన్న టీకే విశ్వేశ్వరరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో తిరిగి జాయిన్ అవడం అనేది కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ఒక నూతన ఉత్తేజాన్ని ఇచ్చే అంశం. టీకే విశ్వేశ్వరరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో వివిధ విభాగాల్లో అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి సేవ చేయడం జరిగింది. కొన్ని కారణాల చేత ఆయన కాంగ్రెస్ పార్టీకి దూరం అవడం, ఇవాళ రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో మనం చూస్తున్నాం. ఆవిడ పీసీసీ ప్రెసిడెంట్ అయ్యాక అనేక మంది శాసనసభ్యులు, అనేక మంది నాయకులు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం, ఇవాళ ఇతర పార్టీలో నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో సంప్రదింపులు జరపడం మనం చూస్తూనే ఉన్నాం. అందులో భాగంగా విశ్వేశ్వరరెడ్డి గారు షర్మిలారెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మన తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ఆయన అనుభవాన్ని, ఆయన కాంగ్రెస్ పార్టీలో వివిధ విభాగాల్లో పనిచేశాడు, ఆ అనుభవాన్ని అంతా కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి తెలియపరుస్తూ మా అందరికీ కూడా ఒక మంచి మార్గనిర్దేశం చేస్తారని, కాంగ్రెస్ పార్టీ ఇలాంటి చేరికలతో ఖచ్చితంగా పునర్వైభవం వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.
శుభోదయ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ముఖ్యంగా పత్రికా విలేకరుల సోదరుల యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, నేను తిరిగి కాంగ్రెస్ పార్టీలో మరలా అంటే పార్టీని ఇంకా బలోపేతం చేయాలి కాంగ్రెస్ పార్టీని అనే ఉద్దేశంతో షర్మిల గారి యొక్క నాయకత్వంలో మొన్న 23వ తారీఖు మంగళవారం నాడు ఉదయం 11 గంటలకి ఆంధ్రరత్న భవన్ విజయవాడలో మన పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి యొక్క సమక్షంలో మన మార్టిన్ గారు అలాగే మిగతా నాయకుల యొక్క సమక్షంలో అక్కడ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
మరి మీ అందరికీ తెలుసు, మధ్యలో కాంగ్రెస్ పార్టీలో నేను టౌన్ సెక్రటరీ నుంచి రాష్ట్ర సెక్రటరీ వరకు అనేక హోదాల్లో పదవులు నిర్వహించడం జరిగింది. అలాగే సేవాదళ తరపున కూడా చాలా కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. రాజమండ్రిలో కాంగ్రెస్ పార్టీ తరపున అనేక సేవా కార్యక్రమాలు చేసి అనేక మందికి ఇళ్ల పట్టాలు, అలాగే లోన్స్, కుట్టు శిక్షణా కేంద్రాలు, ఇలాగ అనేక కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీలో ఉండి చేయటం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత వాళ్ళ అబ్బాయి ఒంటరిగా ఉన్నాడు. అతనికి మనం కూడా చేదోడుగా ఉండాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆయనతో పాటు జగన్ గారితో పాటు పీసీసీ సెక్రటరీకి రిజైన్ చేసి వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళటం జరిగింది. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు మనం ఎంతసేపు రాజశేఖర రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ అబ్బాయి కాబట్టి అదే రకంగా ఉంటాడనే ఫీలింగ్ తోటి ఆయనతో ప్రయాణం చేయడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మరి రాజశేఖర రెడ్డి గారిలో ఉన్నటువంటి క్వాలిటీస్ కానీ ఆ హెల్పింగ్ నేచర్ కానీ అవన్నీ ఏమి లేవు. ఆయన 2009లో కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి బయటకు వచ్చినప్పుడు ఆయన పార్టీ పెడతాడో లేదో తెలీదు, ఆయన రాజకీయంగా ఎటు వెళ్తాడో తెలియదు. అయినా ఆయన రాజశేఖర రెడ్డి గారి యొక్క అభిమానంతో ఆయనతో మద్దతుగా మరి జగన్మోహన్ రెడ్డి గారితో చాలామంది ప్రయాణం చేశారు. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన వాళ్ళందరినీ కూడా వాడుకునే అవసరాలకే తర్వాత ఎవరిని కూడా పట్టించుకోలేదు. ఆయన గోలు అంతా కూడా ఒకటే, ఏంటంటే ముఖ్యమంత్రి కావాలి, ఎలాగైనా సరే అయిపోవాలనే తపంతో ఆయన పనిచేశాడు తప్ప ఆయన కోసం ఆయనతో పాటు బయటకు వచ్చిన వాళ్ళని ఎవరిని కూడా ఆయన సరిగా పట్టించుకోలేదు. 2011లో పార్టీ అనౌన్స్ చేశారు. అప్పటి నుంచి కూడా అప్పుడు కూడా చాలామంది వచ్చి ఆయనతో పాటు ప్రయాణం చేశారు. వాళ్ళు ఎవరిని కూడా చూడకుండా కేవలం ఆయన ముఖ్యమంత్రి పదవి లేకపోతే ఆయన సహచరులు ఎర్నింగ్ అనే ఆలోచన చేశాడు తప్ప రాష్ట్ర డెవలప్మెంట్కి ఏ రకంగానూ కూడా ఆయన కృషి చేయలేదు. అదేవిధంగా ఆయన ఒకటే ఆలోచించాడు, ఆయన క్యాడర్ గురించి కార్యకర్తల గురించి ఏనాడు పట్టించుకోలేదు. ఎందుకంటే ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సభ్యత్వం లేవు ఎవరికి కూడా. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది పెట్టలేదు. నిజం చెప్పాలంటే ఈవేళ జగన్మోహన్ రెడ్డి కూడా వైఎస్ఆర్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో సభ్యుడు కాదు, ఎవరికీ లేదు సభ్యత. 5 ఏళ్ళ నుంచి సభ్యత్వం అనేది 2 సంవత్సరాలు ఉంటుంది. అంతకుముందు నేను పార్టీ మెయింటైన్ చేసినప్పుడు అందరికీ సభ్యత్వాలు జాయిన్ చేసి ఐడెంటిఫికేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. సెంట్రల్ ఆఫీసు దగ్గర 18 నెలలు నేను అక్కడ హైదరాబాద్లో ఉండి మెయింటైన్ చేశాను. అప్పుడు అందరికీ కూడా ఐడెంటిఫికేషన్ కార్డులు ఇచ్చి సభ్యత్వాలు జాయిన్ చేశారు. తర్వాత ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సభ్యత్వాలు లేవు, అసలు కమిటీలు లేవు. స్టేట్ కమిటీ నుంచి గ్రౌండ్ లెవెల్ వార్డు కమిటీల వరకు కమిటీలు వేయాలి. అసలు కమిటీలు వేయలేదు. గ్రామ స్థాయి వరకు కమిటీలు వేయలేదు. అసలు కమిటీలు అనేవి వేయలేదు. అసలు అతను పార్టీ గురించి ఏమాత్రం కూడా ఆలోచించలేదు. అసలు కార్యకర్తలు అనేవాడు ఏ పార్టీకైనా వెన్నుముకలు అంటాడు. అది తెలుగుదేశం కానివ్వండి, జనసేన కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఏ పార్టీ అయినా. కానీ అలాంటి వెన్నుముకనే ఆయన పట్టించుకోకుండా వెన్నుముక ఇరిసేసినట్టు చేశాడు. ఎంతసేపు ఆయన ఒకటే ఆలోచన, నేను బటన్ నొక్కాను, జనాలకి డబ్బులు పడిపోయినాయి, వాలంటీర్స్ జనాలు తీసుకొస్తారు, ఓట్లు ఏం చేస్తారు, అదే ఆలోచన తప్ప కార్యకర్తలకి కూడా కొంత రెస్పాన్సిబిలిటీ ఇద్దాం, వాళ్ళకు కూడా గౌరవం పెంచుదాం మనతో పాటు అనే ఆలోచన ఎప్పుడు కూడా చేయలేదు. ఆయన ఈ 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో కార్యకర్తలను ఎవరిని కూడా కలవడానికి కూడా ట్రై చేయలేదు. నేను ఆయన ఆఫీసు సెంట్రల్ ఆఫీస్ మెయింటైన్ చేసినప్పుడు ఆయన చంచల్గూడ జైల్లో ఉండగా ఆఫీస్ అంతా నేనే మెయింటైన్ చేశాను. తర్వాత వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ కూర్చుని అనేక సార్లు ఆయనతో అనేక విషయాల మీద డిస్కస్ చేశాను. కానీ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలాసార్లు నేను కలవటానికి ప్రయత్నం చేశాను, కానీ కనీసం ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదు, కలవని కూడా కలవలేదు. ఆయన ఎంతసేపు ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఒకటే చెప్పాడు, మీరు దోసుకోండి, దాచుకోండి, ఎలక్షన్లో ఖర్చు పెట్టండి, వాలంటీర్లు నేను బటన్ నొక్కుతున్నాను, ప్రజలకు డబ్బులు పడతాయి, వాలంటీర్లు వాళ్ళు తీసుకొచ్చి ఓటు వేస్తారు. అదే చెప్పుడు, అదే ఆలోచన తప్ప ఈ రాష్ట్రం ఏమవుతుంది, ఈ రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలి ఏంటి అనే ఆలోచన ఎప్పుడూ చేయలేదు. నాకు తెలిసి ఈ ప్రపంచంలో, భారతదేశంలో కాదు, ఈ ప్రపంచంలో రాజధాని లేకుండా రాజ్యం వెళ్ళిన ఏకైక రాజు ఎవడంటే జగన్మోహన్ రెడ్డి. మీరు ప్రపంచంలో ఎక్కడైనా తీసుకుంటాడు, ఒక సంవత్సరం రాజ్యం పరిపాలన చేసినా, 2 సంవత్సరాలు రాజ్యం పరిపాలన చేసినా వాడికి ఒక రాజధాని అంటూ ఉంటుంది. ఈయన 5 సంవత్సరాల్లోనూ ఏదో 3 రాజధానులు అది ఇదని కాలక్షేపం చేశాడు తప్ప అసలు రాజధాని లేకుండా 5 సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. ఈ 5 సంవత్సరాలు కూడా కార్యకర్తలు అనేవాడు ఎవరిని కూడా సరిగా పట్టించుకోలేదు. అసలు నిజం చెప్తే ఈవేళ పార్టీ ఆల్మోస్ట్ ఇంకా వైఎస్ఆర్ పార్టీ అనేది లేనట్టే. ఈవేళ రేపు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావాల్సిందే, కాంగ్రెస్ పార్టీయే ఆల్టర్నేటివ్. మరి మీరు అందరూ కూడా అడగొచ్చు, ఏమంటే మీరు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారంటే తెలుగుదేశం జనసేనలోకి వెళ్ళొచ్చు కదా, లేకపోతే బీజేపీలోకి వెళ్ళొచ్చు కదా. యాక్చువల్గా నాకు బీజేపీలోను జనసేనలోను కూడా తెలుగుదేశంలో కూడా ఆదరణ అప్పారు. ఆఫర్లు వచ్చినప్పటికీ కూడా నేను ప్రిఫర్ చేయలేదు. ఎందుకంటే ఇవాళ తెలుగుదేశం అంటే కమ్మవారి పార్టీ, జనసేన అంటే కాపుల పార్టీ, బీజేపీ అంటే హిందూ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ ఒకటే అన్ని మతాలకి, అన్ని కులాలకి, అందరికీ సంబంధించిన ఏకైక పార్టీ ఈ భారతదేశంలో ఏదంటే కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే మనం అందరం కూడా ఐక్యంగా ఉండి ఇక్కడ ముస్లిమ్స్కి సమాన హక్కులు ఉంటాయి, క్రిస్టియన్స్కి సమాన హక్కులు సమాన గౌరవం ఉంటుంది, హిందువులకు కూడా సమాన హక్కులు సమాన గౌరవం ఉంటుంది. అలాగే అన్ని కులాల వారికి కూడా ఇక్కడ సమానమైనటువంటి ఇది ఇక్కడ ఉంటుంది. కానీ మీరు మిగతా పార్టీలు చూసుకున్నట్లయితే అది ఒక కులానికి సంబంధించిన పార్టీ, ఒక మతానికి సంబంధించిన పార్టీలో కానీ మొత్తం అందరికీ సంబంధించిన పార్టీ కాదు, ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే అందరికీ సంబంధించి అందరికీ కూడా అనుకూలంగా ఉండే పార్టీ. ఇలాంటి పార్టీయే అధికారంలో ఉంటే రేపు ప్రజలకు కూడా అందరికీ కూడా ఈ సోషలిజం అనేది అందరికీ ఉండి అందరూ కూడా ఈక్వల్గా భారతదేశంలో హ్యాపీగా బతకగలుగుతారు. ఆ ఉద్దేశంతో ఇక్కడ నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా మరి రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కూడా అధికారంలోకి వస్తుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఒకటే చెప్పాడు చాలాసార్లు, నా దగ్గర కూడా అన్నాడు ఆయన, ఏంటంటే రాహుల్ గాంధీ ప్రధాని చేయాలి మనం అందరం కలిసి అని. డెఫినెట్గా నెక్స్ట్ టైం రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. అలాగే ఈ స్టేట్లో కూడా మరి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఆమె డెఫినెట్గా ఆవిడ కూడా మరి ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈవేళ మరి నేను ప్రజలు మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంత ఘోరంగా అంటే ప్రత్యేక ఇతనికి ప్రతిపక్ష హోదా లేకుండా కూడా చేయటానికి మెయిన్ కారణం ఏంటంటే, మెయిన్ ఆయన ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఇచ్చిన స్లోగన్ ఏంటంటే మీరు దోచుకోండి దాచుకోండి. నేను ఈ మీటింగ్ సందర్భంగా పత్రికాముఖంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఛాలెంజ్ చేస్తున్నాను. ఈవేళ సిఐడి ఎంక్వైరీ పెట్టండి, మీ ప్రభుత్వ హయాంలో నెగ్గిన 151 మందికి వాళ్ళ ఎమ్మెల్యే కాకముందు మీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పుడు ఎమ్మెల్యే కాకముందు వాళ్ళ ఆస్తి ఎంత, వాళ్ళ ఎమ్మెల్యే అయిన తర్వాత మొన్న ఎలక్షన్ టైంకి వాళ్ళ ఆస్తులు ఎంత, ఎవరికన్నా అంతకు ముందు ఆస్తి కంటే ఇప్పుడు ఈ ఎలక్షన్ టైంకి, ఇప్పుడు మొన్న జరిగిన ఎలక్షన్లో ఓడిపోయిన ఈ ఎలక్షన్ టైంకి తక్కువ ఆస్తి ఉందంటే నా ఆస్తి అంతా కూడా నేను జీవకారుణ్య సంఘం రాసిచ్చేస్తాను. ప్రతి ఓడు దోపిడీ అండి, ఇసుక దోపిడీ, సారా దోపిడీ, నల్లబట్టి దోపిడీ, ఎర్రబట్టి దోపిడీ, అది ఇదని కాదు అన్నీ దోపిడీ. మానవ వనరుల ఇక్కడ సహజ వనరులు అన్నీ కూడా దోపిడీ చేసి ఎవడికి దొరికిన కాడ ఆడ దోచారు. ప్రజలు తెంగరోళ్ళు కాదండి, అన్నీ చూస్తూనే ఉన్నారు ప్రజలు. ఏంటి ఇలా ఎలా దోచేస్తున్నారు, ఎలా తినేస్తున్నారు, మనకేమో సరైన ఇది లేదని చెప్పి ప్రజలందరూ కూడా ఎంతో కసిగా ఓట్లేశారు అందరూ కూడా వ్యతిరేకంగా. మరి అంతేకాకుండా ఈ పార్టీకి సంబంధించినటువంటి వీళ్ళందరూ కూడా అంటే కార్యకర్తలు ఎవరిని కూడా పట్టించుకోలేదు, ఎమ్మెల్యేలు ఎంపీలు కేవలం వాళ్ళ ఎర్నింగ్, ఏ ఎర్నింగ్ వస్తుంది ఎంత వస్తుంది అని చూశారు తప్ప కార్యకర్తల జోలికి ఎవరు పట్టించుకునే ప్రసక్తే రాలేదు. మరి ఈ రకమైన పరిస్థితుల్లోనే ఆయన ఇంకోటి అంతా మోనార్కిజం అంటే ఒక కింగ్, నేను ఒక రాజుని ఈ ఆంధ్రప్రదేశ్కి అనుకుని ఎవడండి అసలు అంత దారుణం. మీ తాత తండ్రి మీకు ఒక ఎకరం పొలం ఇచ్చాడు, ఆ ఎకరం పొలం పట్టా ఎక్కడో పెట్టిలో పెట్టుకుని భద్రంగా దాచుకుని అప్పుడప్పుడు ఒకసారి చూసుకుని ఓహో మా తాత ఇచ్చాడు ఎకరం ఉందని దస్తావేజులు చూసుకుంటారు. పట్టాదారు పుస్తకం, ఆ పట్టాదారు పుస్తకం మీద తన ఫోటో వేసుకోవటం ఏంటండి, ఇక భారతదేశంలో ఎక్కడా లేదు. పట్టాదారు పుస్తకం మీద తన ఫోటో వేసేసాడు. తర్వాత ఇప్పుడు ఎవరైనా ల్యాండ్స్ కొంటే రిజిస్ట్రేషన్ అయితే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎవరట, మన ఫోటో స్టాట్ ఇస్తారంట ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో. ఆ ఫోటో స్టాట్ కావాలంటే మనం నెట్లో చూసుకుంటే మన ఒరిజినల్ ఉందో లేదో తెలుస్తారు. ఎవడు చూసుకుంటాడు నెట్లో? అనేక మంది ఈవేళ ఆస్ట్రేలియా, అమెరికా, కెనడా వెళ్ళిపోయారు. వాళ్ళు అస్తమానం ఈ ల్యాండ్ ఉందో లేదో ఏంటో నెట్లో అక్కడెక్కడ ఎక్కడ చూసుకుంటూ ఉంటారు. అసలు ఉంటాయి ఎవరికి, ప్రజలకు ఎవరికి హక్కులు ఉండవు, అన్ని ప్రభుత్వానికి హక్కులు. ఆ రకంగా చేయాలని ప్రయత్నం చేశారు. కూడా నేను జగన్ గారు చెప్పేది ఏంటంటే, మీరు ముఖ్యమంత్రి కావాలనుకున్నారు, అయిపోయారు అంతే, మీ కోరిక తీరిపోయింది. ఇంకా ఫర్దర్గా లాక్కుని జనాలందరూ చెడగొట్టడం ఎందుకు? హాయిగా యాపంగా వెళ్ళి, నువ్వు తెలివైనోడు, బాగా మామూలు తెలివైనోడు కాదు నువ్వు, నాకు తెలుసు కదా. ఇండస్ట్రియల్గా రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి ఆ లైన్లో వెళ్ళి, కానీ ఈ లైన్లో మళ్ళీ పొలిటికల్గా వచ్చి రాష్ట్రాన్ని పాడు చేసే పరిస్థితి తీసుకురావద్దని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాం. అలాగే ఇంకా భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్ పార్టీ కూడా ఉండదని నాకు తెలిసి. ఎందుకంటే జగన్ గారికి 32 కేసుల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నుంచి బెయిల్ తెచ్చుకుని ఉన్నాడు ఆయన. నరేంద్ర మోడీ గారికి ఏ రోజు కోపం వచ్చినా ఒక రోజులో బెయిల్ రద్దు చేస్తాడు. 32లో రద్దు అక్కర్లేదండి, ఒక దాంట్లో రద్దు అయితే చాలు. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు A1, Vijayasai Reddy A2 ఇద్దరు కూడా మళ్ళీ ఇదివరకు సెంచులు కూడా చేయలేదు కాబట్టి మన రాజమండ్రి మన దగ్గరలోకి వచ్చేస్తారు, రాజమండ్రి సెంట్రల్ జైలుకి వచ్చేస్తారు. అలా వచ్చిన పరిస్థితుల్లో ఈ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల యొక్క కార్యకర్తల పని ఏంటి? ఈవేళ వాళ్ళ పని చాలా దుర్భరంగా ఉంది. అక్కడ కొట్టేస్తారు, ఇక్కడ కొట్టేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు అని. నిజంగా జగన్మోహన్ రెడ్డి మన విజయసాయి రెడ్డి వచ్చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండే పరిస్థితి వస్తే మిమ్మల్ని పట్టించుకునేవాడు ఎవడుంటాడో, మీ గురించి ఆలోచన చేసేవాడు ఎవడుంటాడో అనేది కార్యకర్తలు అందరూ కూడా ఆలోచించుకోండి. ఆలోచించుకుని ఈవేళ కాంగ్రెస్ పార్టీయే దేశానికి దిక్కు. అటువంటి కాంగ్రెస్ పార్టీలో నేను ముందు చూపుగా ఆలోచన చేసి ఒక విద్యావేత్తగా ఇది బాగుంటుంది దేశానికైనా ఆలోచన చేసి, నిజంగా ఈవేళ కాంగ్రెస్ పార్టీకి పవర్ ఏమీ లేదు, లేకపోయినప్పటికీ కూడా ఒక ఆలోచన చేసి ఈ పార్టీ దేశానికి అవసరం అని నేను వచ్చాను. మీరందరూ కూడా ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీలో <coughs> జాయిన్ అయ్యి మరి కాంగ్రెస్ పార్టీని మరి అధికారంలోకి తీసుకురావాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. చాలా మంచి పని చేశారంటే మీలాంటి ఎడ్యుకేటెడ్ ఇలాంటి పార్టీని పైకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అతి కొద్ది రోజుల్లో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేలాగా నేను నా సాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నాకు జాయిన్ చేసుకుని నన్ను ఎంతో ఆప్యాయంగా రాన్న రాన్న అని పిలిచి కండ వేసి అంత ఆప్యాయత చూపించినటువంటి మరి పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. ముందు నిర్ణయం తీసుకుంటే పార్టీలోకి నేను ఎలక్షన్లో మీకు ఎక్కడైనా కనపడ్డానా? ఎక్కడైనా పనిచేసానా? ఏ వార్డులో పనిచేసానా? అవునండి, వైఎస్ఆర్ అసలు వైఎస్ఆర్.